ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాను, ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాను అంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇష్టం లేకుండా ఎందుకు చేసుకుంటున్నారు? ఇష్టం ఉండే చేసుకోవచ్చుగా. ప్రేమించినోడు వస్తాడా? పెళ్లి చేసుకుంటే ముందుకు వస్తాడా? రాడు. ఎందుకా బాధలు? అదే తల్లి అయితే బాగా మంచి భర్తను తీసుకొస్తుంది. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి నీకు నచ్చిందా కుదిరిందా, నీకు ఈడు జోడు నచ్చిందా లేదని చూసి చేస్తారు. చేసుకున్నాక ఎందుకు వదిలేస్తున్నారు? ఏ అక్కడ కాపురం చేయముందు తెలీదా? కాపురం చేసేటప్పుడు తెలిసిద్దిగా. నువ్వు నచ్చలేదు, నీతో నేను కాపురం చేయను వదిలేచ్చుగా. కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని కన్నాక నువ్వు నచ్చలేదు అని ఎందుకు వదిలేసుకుంటున్నారు? అదంత అవసరం మనకే అంటే అప్పుడు ఆ సిచ్యువేషన్లో తల్లిదండ్రులు చేశారు కాబట్టి చేసుకుంటున్నారు, కాపురం చేసేస్తున్నారు. పక్కంట నీ కళ్ళు నచ్చినాయి, నువ్వు చాలా అందంగా ఉన్నావు అనేటప్పటికీ భర్త మాట్లాడలేడు కదా, అంత తీయగా మాట్లాడలేడు. అంతేగాని పక్కన వ్యక్తి తీయగా మాట్లాడేటప్పటికి భర్త సేదైపోతాడు కదా, ప్రతి ఒక్కరు కదా భర్త సేదైపోతాడు. ఆ తీయ మాటలకు పడిపోయి భర్తను వదిలేస్తారు, బిడ్డలను వదిలేసేసి ఆ తీయ మాటలకి ఎంత దూరం వెళ్తారు? చాలా దూరం వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఎక్కడికి పోతారు? అటు ఇటు కాకుండా నడు మధ్యలో నడు సముద్రంలో మా ఉండిపోతారు. ఇటు బిడ్డల బిడ్డల సందికి చేరలేవు, ఇటు భర్త సందికి చేరలేవు. నడు మధ్యని అటు ప్రేమించినోడు నువ్వు అందంగా ఉన్నావు అన్నాడు చూసేవా, నీ దగ్గర డబ్బు చూసి నీ దగ్గర ఏదో కోరుకుండి నీకు నచ్చేవు, అందుకే నువ్వు నువ్వు అందంగా ఉన్నావు ఇవన్నీ అని నాలుగు మాటలు చెప్పేటప్పటికి పడిపోయి వెళ్ళిపోయి చాలా లెక్క వెళ్ళిపోయి నడు సముద్రమయలో ఎటూ చెందలేవు. అటు అటు ఒడ్డుకి చేరలేవు, ఇటు ఎటు చేరలేక నడుమయ్య నుండిపోయి గవర్నమెంట్ ఎడుతంత అవసరం మనకి. ఒకటి ఆలోచించుకుని అది ఆచితూసి అడిగేసే ముందు జాగ్రత్త పడండి.